అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మనం 5 టైమ్స్ నమాజ్ చదువుతాం కదా, ఆ నమాజ్ యొక్క పేర్లేంటి, దాంట్లో మనం ఎన్ని రకాతులు చదవాలి అన్నది నేను వివరించబోతున్నానండి. ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరిస్తారో, లేకపోతే కొంతమందికి ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళలో చాలామందికి ఆ పేర్లు అన్నవి తెలియవు. అండ్ కొంతమంది పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకి ఎవరైతే ఎక్కువగా నమాజులు చదవరో వాళ్ళు కూడా ఈ నేమ్స్ ఏంటి, మార్నింగ్ టైం చదివే నమాజ్కి పేరేంటి, ఈ ఆఫ్టర్నూన్ నమాజ్ పేరేంటి అని చెప్పేసి మర్చిపోతూ ఉంటారు. వాళ్ళకి గుర్తుండదు, కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతారు. సో అదంతా నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా వీడియోని వేరే వాళ్ళతో షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సూపర్ చార్ట్స్ ద్వారా లేకపోతే జాయిన్ అనే ఆప్షన్ ద్వారా నన్ను సపోర్ట్ చేయండి. మొట్టమొదట మనం మార్నింగ్ చదివే నమాజ్ని ఫజర్ నమాజ్ అంటామండి. చాలామంది ఫజర్, ఫర్జ్ ఈ రెండిటికి కన్ఫ్యూజ్ అవుతారు. ఫజర్ అంటే మార్నింగ్ అండి. ఇప్పుడు మనం సూర్యుడు ఉదయించక ముందు ఈ నమాజ్ అన్నది మనది అయిపోవాలన్నమాట. సో దాన్ని ఫజర్ నమాజ్ అని చెప్పి చెప్తాము. ఆ ఫజర్ నమాజ్లో మనం ఎన్ని రకాతులు చదవాలి అంటే, మనం వజూ చేసుకున్న తర్వాత ఫజర్ నమాజ్లో 4 రకాతుల నమాజ్ ఉండిద్ది. చాలామంది ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరిస్తారో, లేకపోతే తెలియని వాళ్ళు, నమాజ్ గురించి తెలియని వాళ్ళు ఉంటారో, ముస్లిమ్స్ అయినా కూడా వాళ్ళు అడుగుతారు, అసలు ఈ రకాతులు అంటే ఏంటి, ఈ ఒక 2 రకాతులు అంటారు, 3 రకాతులు అంటారు, 4 రకాతులు అంటారు, అసలు ఏంటి ఈ రకాతులు అంటే అని చెప్పేసి. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసారంటే నేను ఫస్ట్ ఈ నేమ్స్ చెప్పేసి ఆ తర్వాత ఆ రకాతులు అంటే ఏంటో కూడా మీకు చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి ఫజర్ మార్నింగ్ టైం చదివే ఈ నమాజ్లో మొత్తం 4 రకాతులు ఉంటాయి. 4 రకాతులో 2 రకాతుల్ని సున్నత్. ఇది ఫస్ట్ మనం వజూ చేసుకోగానే 2 రకాతులు సున్నత్ నమాజ్ చదవాలి. ఆ తర్వాత 2 రకాతులు ఫర్జ్. ఫర్జ్ అంటే మ్యాండేటరీ, తప్పకుండా చదవాల్సిన నమాజ్ అంటాం వీటిని. సో ఈ నమాజ్ 2 రకాతులు చదవాలి. ఈ నమాజేనండి ఫరజ్ నమాజ్ అంటే మ్యాండేటరీ, 5 పూట్ల ఫరజ్ అన్నది మనం కంపల్సరీగా చదవాలన్నమాట. ఈ సున్నత్ ఇవి అన్నవి ఎడిషనల్ అన్నమాట. సో దీనికి ఈ ఫరజ్ నమాజ్కి ముందు మనం ఈ సున్నత్ నమాజ్ చదువుతాం. సో ఆ నమాజ్ అయిపోయిన తర్వాత మనం దువా చేసేసుకుంటాం. ఆ తర్వాత మధ్యాహ్నం పూట చదివే నమాజ్ని జోహర్ అంటామండి. జోహర్ నమాజ్ అని చెప్పేసి చెప్తాము. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిద్దంటే, నేను మీకు ఈజీగా తెలియాలంటే డైలీ సప్లికేషన్స్ అని చెప్పేసి కొన్ని యాప్స్ ఉంటాయి, ఆ ఇస్లామిక్ యాప్స్. అవి మీరు ఇన్స్టాల్ చేసుకున్నారంటే మొబైల్స్లో మీకు ఏ టైంలో ఏ నమాజ్ చదవాలి అన్నది దాంట్లో క్లియర్గా మీకు చూపించేసిద్ది. ఇది నమాజ్ టైమింగ్స్ అన్నది మనకి జనరల్గా చేంజ్ అవుతూ ఉంటాయండి. ఈ జోహర్ నమాజ్ అంటే మ్యాక్సిమం మనకు 12:30 అలా స్టార్ట్ అయ్యిద్ది. స్టార్ట్ అయ్యి 3:30, 3 వరకు ఈ టైం ఉండిద్ది. బట్ బెస్ట్ టైం ఇది ఎప్పుడు మనం చదవాలంటే 1 to 2 మధ్యలో చదివేయండి, చాలా మంచిది. ఎందుకంటే అది కరెక్ట్గా మధ్యాహ్నం టైంలా అనిపించింది కదా. సో ఆఫీస్లో ఉండే వాళ్ళకి కూడా లంచ్ బ్రేక్స్, స్కూల్స్ వర్కింగ్ వాళ్ళకి కూడా బాగుండిద్ది. సో ఆ టైంలో మ్యాక్సిమం మనందరం 1:30కి చదువుతాము. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, కరెక్ట్గా ఇది నేను 1:30కే చదవాలా, 1:30 2కి మధ్యలో దాటితే నేను చదవకూడదా అని చెప్పేసి. మీరు ఎర్లీగా 1కైనా చదవచ్చు, 2 తర్వాత 2:30 2:45 3 వరకు కూడా టైం ఉండిద్ది. ఎప్పుడైనా కుదరనప్పుడు, మీకు టైం కుదరనప్పుడు ఆ టైంలో కూడా చదువుకోవచ్చు. కానీ 1 to 2 అయితే బెస్ట్ అండి. ఈ టైంలో మ్యాక్సిమం నమాజ్ మీరు చదివేటట్టు చూసుకోండి. సో ఈ జోహర్ నమాజ్లో మనం ఎన్ని రకాతులు అంటే మొత్తం 10 రకాతులు చదువుతామండి. ఫస్ట్ వచ్చేసి 4 రకాతులు సున్నత్. ఈ 4 ఏంటంటే మనం 2 రకాతులు సున్నత్, ఆ తర్వాత 2 రకాతుల సున్నత్, ఆ తర్వాత 4 రకాతులు ఎట్ ఏ టైము. అంటే ఆ 4 రకాతులు అంటే ఒకే సలాంతో 4 రకాతులు ఫర్జ్ నమాజ్ అన్నది చదువుతాం. ఆ తర్వాత మళ్ళీ 2 రకాతులు సున్నత్ నమాజ్ చదువుతాము. అది ఆ తర్వాత వచ్చేసి టైం 4 o'clockకి స్టార్ట్ అయింది కదా, అసర్ టైం 4 to 5, 5:30 మధ్యలో ఈ నమాజ్ అయితే మనం కంప్లీట్ చేసేసుకోవాలి అసర్. దీంట్లో ఏంటంటే మనం 4 రకాతులు ఫర్జ్ నమాజ్ చదివితే చాలు. కొంతమంది ఏంటంటే ఈ 4 ఫర్జ్కి ముందు 4 రకాల సున్నత్ కూడా చదువుతారు, అలా కూడా చదవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మగరిబ్. ఇదేంటంటే ఎగ్జాక్ట్లీగా సూర్యుడు అస్తమిస్తాడు కదా, మొత్తం అస్తమించేసి మనకి ఎక్కడ రెడ్ కూడా కనిపించదు ఆకాశంలో, ఆ టైంలో స్టార్ట్ అయింది. దీని టైం అయితే చాలా తక్కువ ఉండిద్దండి, హాఫ్ అన్ అవర్ వరకే ఉండిద్ది, కొన్నిసార్లు 20 మినిట్సే ఉండిద్ది. సో మనం త్వరగా ఈ నమాజ్ అయితే చదివేయాలి. మగ్రిబ్ వచ్చేసి మొత్తం 5 రకాతులు. ఫస్ట్ 3 రకాతులు ఫర్జ్, ఆ తర్వాత 2 రకాతులు సున్నత్. సో ఇది మగ్రిబ్ అయిపోయింది. ఆ తర్వాత మనకి ఇంకా 7, 7:15కి అలాగా ఇషా అన్నది, దాన్ని జనరల్గా మనం నైట్ ప్రేయర్ అంటాం, రాత్రి పూట చదివే నమాజ్. ఇది మన చుట్టుపక్కల ఏంటంటే 8ంటికి అలా అజాన్ ఇస్తారు. అంటే అది మసీద్ టైమింగ్స్ కాబట్టి అందరూ ఒకేసారి నమాజ్ చదువుకోవడానికి మసీద్కి వస్తారు. సో దానికి టైంలో డిఫరెన్స్ ఉండకూడదని చెప్పేసి ఒక టైం అని పెట్టేసుకుని ఆ టైంకి అజాన్ ఇచ్చి అందరూ నమాజ్ మసీద్లో చదువుతూ ఉంటారు. మామూలుగా అయితే 7:15, 7:30కి ఇషా టైం అనేది స్టార్ట్ అయితే మనం నైట్ 9 వరకు, మామూలుగా అయితే 12 లోపల కూడా చదివేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం బెస్ట్ 8 to 9, 10 మధ్యలో నమాజ్ ఇషా అన్నది కంప్లీట్ చేసేసుకుంటే మంచిది. ఈ ఇషా నమాజ్ వచ్చేసి 9 రకాతులండి. ఫస్ట్ 4 రకాతులు ఫర్జ్ నమాజ్, సో అది అయిపోయిన తర్వాత 2 రకాతులు సున్నత్ నమాజ్, ఆ తర్వాత 3 రకాతులు విత్ర్ నమాజ్ అని చెప్తారు. సో ఆ నమాజులు అయితే చదవాలి. ఇవండి మన 5 పూట్ల చదివే నమాజ్ యొక్క పేర్లు, దాంట్లో చదివే మనం రకాతుల యొక్క పేర్లు.
అయితే చాలామంది చెప్తూ ఉంటారు నఫిల్ నమాజులు నఫిల్ నమాజులు అని కూడా ప్రతి నమాజ్ తర్వాత మన వాళ్ళు చదువుతూ ఉంటారు. అలా పర్టికులర్గా జోహర్ టైంలో నఫిల్ నమాజ్, అసర్ టైంలో, మగ్రిబ్ టైంలో, ఇషా టైంలో అని ఉండవండి. నఫిల్ నమాజులు అనేది అవి మన కోసం మనం చదువుకునే నమాజులు అన్నమాట. సో మనం ఎప్పుడైనా చదువుకోవచ్చు. మీరు రోజులో 50 నఫిల్ నమాజులైనా చదువుకోవచ్చు. అంతేలే కానీ ఈ స్పెషల్గా ఈ టైంకి నఫిల్ నమాజ్ ఇన్ని రకాతులు, ఆ టైంకి అన్ని రకాతులు అన్నవి ఏవీ లేవండి. సో మీరు ఎన్నైనా చదువుకోవచ్చు, ఎప్పుడైనా చదువుకోవచ్చు. అదే కొన్ని నమాజ్ చదవని టైమింగ్స్ ఉంటాయి కదా, ఆ టైమింగ్స్ని తప్పించి మిగతా టైంలో ఎప్పుడైనా ఎన్ని రకాతులైనా నఫిల్ నమాజ్లు అనేవి చదువుకోవచ్చు. సో ఇప్పుడు రకాత్ అంటే ఏమిటి, రకాత్ అంటే ఏమిటో ఇప్పుడు నేను చెప్పే ముందు మనం నమాజ్ చదివేటప్పుడు పోస్చర్స్ ఉంటాయి కదా మనకి, అంటే నుంచోవడం, వంగడం, మళ్ళీ సజ్దా చేయడం, వాటి యొక్క పేర్లు కూడా ఈరోజు ఇప్పుడు నేను మీకు చెప్తూ ఉంటాను. మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా రాసుకోండి. ఫస్ట్ మనం తక్బీర్ అంటారు. ఎప్పుడైతే మనం నమాజ్ జాయా నమాజ్ మీద నుంచుంటామో నమాజ్ చదవడానికి, అప్పుడు మన మనసులో పొద్దున్న ఫజర్ నమాజ్ అనుకోండి, ఫజర్ నమాజ్లో ఫస్ట్ 2 రకాతులు సున్నత్ అని చెప్పేసి మన మనసులో సంకల్పం అంటే నియ్యత్ చేసుకొని అల్లాహు అక్బర్ అంటాం కదా, దాన్ని తక్బీర్ అంటారు. అల్లాహు అక్బర్ అనడాన్ని తక్బీర్ అంటారు. ఆ తర్వాత మన రెండు చేతుల్ని మనం ఛాతీ మీద పెడతాం కదా, దాన్ని ఖియామా అంటారు. అలా నుంచోడాన్ని చేతులు పెట్టేసి ఖియామా అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత అక్కడ మనం కొన్ని సూరాలు చదివిన తర్వాత మన మోకాళ్ళ మీద చేతులు పెట్టి వంగుతాం కదా, దాన్ని రుకు అంటారు. ఆ రుకు అయిపోయిన తర్వాత మళ్ళీ లేచి నుంచుంటాం, దాన్ని కూడా ఖియామా అంటారు. ఆ తర్వాత మళ్ళీ మన కిందకి మొత్తం భూమి మీదకి కూర్చొని మన తలని తీసుకెళ్ళి భూమికి ఆనిస్తాం చూడండి, దాన్ని సజ్దా అంటారు. సజ్దా అంటే అందరికీ తెలిసిందే కదా, అది సజ్దా. అలా సజ్దా చేసిన తర్వాత మళ్ళీ లేచి అలాగే కూర్చొని మళ్ళీ లేచి సజ్దా చేస్తాము. సో సజ్దా చేసి మళ్ళీ లేచి నుంచుంటాం కదా, అక్కడికి ఒక రకాత్ అయిపోయినట్టు అర్థం. సో మనం ఏదైనా 2 రకాతులు అంటే అలా సజ్దా 2 సార్లు చేసి మళ్ళీ నుంచొని మళ్ళీ ఛాతీ పైన చేతులు పెట్టేసి మళ్ళీ దాన్ని ఖియామా పొజిషన్ అంటాము. మళ్ళీ రుకులోకి వెళ్తాము, మళ్ళీ ఖియామాకి వస్తాము, మళ్ళీ సజ్దాకి వెళ్తాము. సజ్దా అయిపోయిన తర్వాత ఇప్పుడు 2 రకాతుల నమాజ్ కంప్లీట్ అయిపోయిందంటే అలా 2 సజ్దాలు అయిపోయిన తర్వాత మనం మామూలుగా కూర్చొని అక్కడ మనం కొన్ని దువాలు చదువుతాం. అలా కూర్చొని ఆ దువాలు చదవడాన్ని పొజిషన్ని తషహుద్ అంటారనమాట. సో అక్కడ ఏంటంటే మనం అత్తహాతులిల్లాహి అని చెప్పేసి ఒక దువా ఉండిద్ది, అది చదివి ఆ తర్వాత అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహు అని చెప్పేసి చదువుతాం, వేలెత్తుతాం కదా. దాని తర్వాత దరుదే ఇబ్రాహీం అని చదువుతాము, దువా చదువుతాము, సలాం చేస్తాము. సో అక్కడికి మనకి 2 రకాతుల నమాజ్ కంప్లీట్ అయిపోయింది. అదే 4 రకాతుల నమాజ్ అనుకోండి, మనం ఎప్పుడైతే ఇలా 2 రకాతుల నమాజ్లో వేలెత్తుతాం చూసారు కదా, అష్హదు లా ఇలాహ అని చెప్పేసి, అది అయిపోయిన తర్వాత అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహు అష్హదు అన్న ముహమ్మద్ అబ్దుహు రసూలుహు చదివేసిన తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ ఖియామాలోకి వచ్చి మళ్ళీ రుకులోకి వెళ్తే అలా 2 సార్లు రిపీట్ చేస్తాము. అలా 4 రకాత్, అది 4 రకాత్ నమాజ్.
సో మీకు అర్థమైందని అయితే నేను అనుకుంటున్నానండి. మేబీ నాది క్లియర్గా ఉండకపోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను చెప్తాను అసలు నమాజ్ ఎలా చదవాలని. లేకపోతే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఉంటాయి, చూడండి. 4 రకాతుల నమాజ్ ఎలా చదువుతారు, 2 రకాతుల నమాజ్ ఎలా చదువుతారు అని చెప్పేసి వాటి యొక్క పేర్లు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ పేర్లను కూడా మీరు గుర్తుంచుకోండి. తక్బీర్, ఖియామా, రుకు, సజ్దా, తషహద్, సలాం. నమాజ్ ఎలా చదవాలి అన్నది మనం ఒకళ్ళని చూసి దగ్గరగా నేర్చుకుంటే ఇంకా మనకి బాగా వచ్చిద్దండి, ఇలా వీడియోలో నేను మీకు చెప్పేదానికంటే కూడా. సో దాంట్లో మనం ఏ ఏ దువాలు చదవాలి ఏంటి అన్నది కూడా మనం ఎవరి దగ్గరైనా నేర్చుకోవచ్చు. యూట్యూబ్లో ఉన్నాయి, కానీ యూట్యూబ్లో ఎక్కువగా మనకి ఏంటంటే ఫరజ్ నమాజ్ ఎలా చదవాలి అన్నదే ఉంటాయి, సున్నత్ నమాజుల గురించి ఉండదు. సో నమాజ్ ఎలా చదవాలన్నది మనకి దాంట్లో తెలిసిద్ది కాబట్టి ఆ వీడియోస్ మీరు చూడండి. దానికి ఎక్స్ట్రాగా మీరు సున్నత్ నమాజులు, ఈ నేను చెప్పాను కదా మీకు ఏ ఏ టైంలో ఎన్ని ఎన్ని రకాల నమాజులు, సో ఆ నమాజులు అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు కొన్ని వీడియోస్ చూసారంటే మగ్రిబ్ నమాజు 3 రకాతులు ఎలా చదవాలో కూడా వాటిల్లో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నమాజ్ మగవాళ్ళకి ఆడవాళ్ళకి మధ్య తేడా ఉండిద్దా అంటే నేను ఒక షార్ట్ కూడా చేశానండి. తేడా ఏం ఉండదు, ఇది మన వాళ్ళు క్రియేట్ చేసుకుందే, అందరూ ఒకేలాగే నమాజ్ చదవచ్చు. సో మన నమాజ్లో మనకు తెలియకుండా చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయండి. నమాజ్లో ఏకాగ్రత అన్నది చాలా ముఖ్యం. అలాగే మన 5 పూట్ల నమాజులు కూడా కంపల్సరీగా మన మీద ఫరజ్ చేయబడ్డాయి, మనం చదవాలి. ఏ టైం అయినా మనం తీసి నమాజ్ అన్నది మాత్రం చదవాలి. నమాజ్ వల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి. ఇన్షాల్లా దానికి సంబంధించి నేను వీడియో కూడా చేస్తాను. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ నమాజ్ చదివే హిదాయత్ని ఇవ్వాలి. నాకు చెప్పడమే కాదు, అమలు చేసే హిదాయత్ కూడా అల్లా ఇవ్వాలని నేను దువా చేస్తున్నానండి. నా వీడియోలు మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాయి అంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి నా వీడియోస్ కింద. అలాగే నాకు సపోర్ట్ కూడా చేయండి సూపర్ చాట్స్ జాయిన్స్ ద్వారా కూడా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.